నమస్తే, welcome to N Today News.
చాట్రాయి మండలంలో మేము 11 మంది ఎండి ఆపరేటర్లు అండి. గత 4 సంవత్సరాల నుంచి వైసీపీ హయాంలో ఈ వ్యాన్లు మాకు ఇచ్చారు. వ్యాన్ల వల్ల ఇంటింటికి తిరిగి మేము బియ్యం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం, అలాగనే కొనసాగుతున్నాం. కానీ మొన్న ఈ మధ్య నాదెండ్ల మనోహర్ గారు ఈ వ్యాన్లు తీసేద్దామని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఏ విధంగా కూడా మాకు సమాచారం ఇవ్వకుండా ఈ విధంగా తీసేద్దామని చెప్పేసి చెప్పేశారు. కాకపోతే మేము ఇలా జిల్లా జిల్లా వైజ్గా మన స్టేట్ మొత్తం మీద 9260 వెహికల్స్ ఉన్నాయి. అందరం కూడా ఉపాధి కోల్పోతున్నాం. దీనివల్ల, ఈ వ్యాన్ వల్ల మా కుటుంబం సక్రమంగా జరుగుతుంది, మా పోషణ కూడా బాగానే ఉంది. అదేవిధంగా ఇప్పుడు తీసేయడం వల్ల కూడా మేమందరం రోడ్డు మీద పడాల్సి వస్తుంది. కాబట్టి ఈ టీడీపీ గవర్నమెంట్ కూడా, కూటమి గవర్నమెంట్ మా యందు దయ ఉంచి తిరిగి ఆలోచించి ఈ వ్యాన్లు మళ్ళీ పునఃప్రారంభించాలని కోరుకుంటున్నాం.